Channel. ఈరోజు మరొక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు ఏప్రిల్ నెల జీతం తాజా సమాచారం టూ పిఎం. ఫ్రెండ్స్, ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్ల ఏప్రిల్ నెల జీతం తాజా సమాచారం రెండు గంటల సమయం వరకు. ఇప్పటి వరకు మనకు అందిన సమాచారాన్ని బట్టి సచివాలయంలో పనిచేసే వాలంటీర్లకి జీతాలు క్రెడిట్ అయ్యాయి. గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులందరూ కొందరికి జీతాలు క్రెడిట్ అయ్యాయి. మరికొందరికి ఈ కుబేర్లో బిల్లులు ఉన్నాయి. మరియు మెడికల్ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా వారి జీతాల బిల్లు ఈ కుబేర్లో ఉన్నట్టు మనకు సమాచారం అందుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వీరి జీతాలు సాయంత్రం లోపల క్రెడిట్ అవుతాయని మనకు సమాచారం అందుతుంది. మిగిలిన అన్ని డిపార్ట్మెంట్ జీతాల బిల్లు గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా జీతాలు క్రెడిట్ అయినట్లయితే కామెంట్స్ రూపంలో మీరు తెలియజేస్తే మాకు కొంచెం సమాచారం అందించినట్లు అవుతుంది ఫ్రెండ్స్. దయచేసి మీరు నాకు కామెంట్స్ రూపంలో సమాచారం తెలియజేయవలసిందిగా కోరుచున్నాను. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, please sir.